అవునా, ఒకసారి ఇట్రా.
ఆ ఏంది భాగ్యలక్ష్మి?
ఆ ఏం లేదు కాని పో.
ఈ అక్క ఏంది ఇది, రమ్మంటే వస్తానా పొమ్మంటే పోతానా?
ఇట్రా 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 ఒకసారి వచ్చిపో.
అరే నీ అబ్బాయి ఏనుగ లెక్కున్నోని పీనుగా చేసి ఆడిస్తానవు. మాడ మీద మరుగు మందు ఇట్లా పెట్టినావానే? నిన్ను చూస్తుడితోటే గుండె గుబెల్ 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 అంటాంది.
పెళ్లి కాకముందు మొగుడు సపోర్టుతో ఏదైనా సాధించవచ్చని అనుకున్నా.
మరి పెళ్ళి అయ్యాక
మొగుడికి మూడు పూటలు వండడం తప్ప ఏమీ సాధించలేనని అర్థమైంది.
సీన్ గారు వంట అయిందా?
అయ్యింది.
ఏం కూర?
తోటకూర.
కూర ఏంటని అడిగితే తోటకు రమ్మంటావరా దొంగ సచ్చినోడా?
నేను అన్నది తోటకూర అని, తోటకు రమ్మని కాదు.
భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారటనే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
నాని వచ్చావా? కొంచెం టీ పెట్టావా? మళ్ళా షాపింగ్ లేట్ అవుతుంది.
ఇప్పుడు పెట్టుకొస్తావు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఆ చెప్పే ఏంది?
బాబా మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
ఆ నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.